Audio Jungle.
అనుకూలంగా రిపోర్ట్ నుంచి యాక్షన్ తీసుకో. నవ్వుతున్నావేమా? నవ్వుతున్నావే? వాళ్ళందరూ పిచ్చినా నాకు మంచి మాటలు చెప్తున్నా లేదా? నువ్వు చెప్పకుండా వాళ్ళందరూ పిచ్చోలా? అవును, హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండింగ్ చేసుకోమని చెప్పాలని పట్టానికి తీసుకోమని చెప్తావా? ఏం చెప్పారు మా? ఏం చెప్పారు? మీరేం చెప్పారు వాలంటీర్స్ గా అడుగుతున్నా. ఏం చెప్పారు వాళ్ళు? ఎవరు చెప్పారు? నీకు ఎవరు చెప్పారబ్బా? గ్రౌండింగ్ కోసం పట్టా వెనక్కి తీసుకోమని చెప్తారా? రా, నీ ఏదో తెలివితేటలు ప్రదర్శించి మాక టీవీల్లో మేము దొబ్బించుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు దొబ్బించుకోవాలి నీ వల్ల. ఏమైనా సరే చూడలేదా? టీవీలు చూడలేదా మీరు? ఎన్ని ఎందుకు వచ్చినాయి? గ్రౌండింగ్ కోసం చేశారు. మేము మేము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా? ఇలాంటివి జరగకూడదన్నా ఇంకోసారి క్లియర్గా చెప్తున్నా. అట్లాంటివి ఏమైనా ఉంటే కానీ ఈసారి మాత్రం నో స్పేరింగ్. ఇట్లాంటి బెదిరింపులు గిదిరింపులు ఉండకూడదు. థర్డ్ ఆప్షన్ ఉందిగా, కట్టించండి అన్నప్పుడు ఇంకేం సమస్య? అవి చేసుకున్నప్పుడు వాళ్ళతో ఏం సంబంధం? గ్రౌండింగ్ వచ్చి గ్రౌండింగ్ చేయి నువ్వు. పో తల్లి పో. నువ్వేం కట్ట మాకు ఇట్లా మూడో ఆప్షన్ తీసుకోపో, థర్డ్ ఆప్షన్ పెట్టించు. మా ఎంత లేట్ అయినా అందరినీ కలిసే పోతా. మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకో గంట కాదు, ఇంకో రెండు గంటలైనా కూర్చొని ప్రతి ఒక్కరితో మాట్లాడే ఇక్కడి నుంచి వెళ్తా. సరేనమ్మా? అందరితో మాట్లాడే వెళ్తా. ఇంకో రెండు గంటలు కాదు, ఎంతసేపు అయినా సరే ప్రతి ఒక్కరితో మాట్లాడే వెళ్తా. కరెంట్ కరెంటు కరెంట్ భగత్ సింగ్ ఇమీడియట్ గా అన్ని తీసుకుని బ్రాంచ్ ఫినిష్ చేసేయండి తొందరగా. ఇమీడియట్గా చేసేయండి. ట్రాన్స్ఫార్మర్ ఏదో పాతే వేశారంటాం సార్ అది. సరే, అయినా ఒకసారి వెరిఫై చేయండి, వెరిఫై చేయండి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.